IDTV మన ఉనికి మన వాణి.
Welcome to IDTV. రష్యాను ఎలా అయినా సరే పతనం చేయాలన్నదే ట్రంప్ ఆలోచనగా మారిందా? రష్యా ట్రేడ్ మార్కెట్ను అలాగే ఆర్మ్ మార్కెట్ను దెబ్బతీయటమే లక్ష్యంగా భారత్, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలకు డైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తున్నాయి యుఎస్, నాటో దేశాలు. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం, నాటో చీఫ్ నేరుగా ఇండియా, బ్రెజిల్, చైనాలకు రష్యా నుంచి గ్యాస్, ఆయిల్ కొనుగోలు చేయకండి, చేస్తే మాత్రం మీపై ఆంక్షలు తప్పవు అంటూ డైరెక్ట్గా హెచ్చరించటం వెనక america హస్తం ఉన్నది అన్నమాట వాస్తవం ఇప్పుడు నిరూపితమైంది. ట్రంప్ కూడా ఇదే బాటలో భారీ హెచ్చరిక జారీ చేస్తున్నాడు. రష్యా నుంచి గ్యాస్, ఆయిల్ కొనుగోలు చేసే ఏ దేశానికైనా సరే 100కి 200% టారిఫ్స్ విధిస్తాం, అంటే పన్నులు విధిస్తాం అంటూ కూడా డైరెక్ట్గానే హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ఉక్రెయిన్ రష్యాకి యుద్ధం జరిగితే భారత్కి ఏంటి సంబంధం, చైనాకి ఏంటి సంబంధం, అలాగే మళ్ళీ బ్రెజిల్కి ఏంటి సంబంధం అని అంటే, ఇక్కడ రష్యాను బలహీనం చేసి, అంటే ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఆర్మ్ ఎక్స్పోర్టింగ్లో రష్యా ముందుంది. అంటే ఆయుధాలను సరఫరా చేసే దేశాలలో రష్యా అనేది రెండవ అతిపెద్ద స్థానం అన్నమాట యుఎస్ తర్వాత. సో అటువంటి ఆర్థికంగా బలపడుతున్నటువంటి రష్యాకు బేస్ ఎవరు అంటే చైనా, ఇండియా, బ్రెజిల్ లాంటి దేశాలే. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇండియా, చైనా కానీ 90% ఆయిల్ గ్యాస్ని రష్యా నుంచే కొనుగోలు చేస్తున్నాయి. సో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు, అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి రెండు దేశాల నుంచి చైనాకు ఒక బలమైన ఆర్థిక ఒక బలమైనటువంటి సపోర్ట్ లభిస్తోంది. వారి దేశ ఆర్మ్ ప్రొడక్షన్ని పెంచడం కోసం, ఎక్స్పోర్ట్ చేయడం కోసం, ఆర్థికంగా బలపడడం కోసం ఈ రెండు దేశాలు ఇండైరెక్ట్గా కూడా గ్యాస్, ఆయిల్ ద్వారా అంతులేని సంపదను రష్యాకు చేకూరుస్తున్నాయన్న వాదనతోనూ, ఇలాగే జరిగితే కనుక రష్యాను కంట్రోల్ చేయడం వల్ల కాదు, ఉక్రెయిన్ బలపరచడం కూడా అసాధ్యం. ఓ పక్కన విచిత్రం ఏమిటి అని అంటే, కొంతమంది ఆర్థిక నిపుణులు చెప్తున్న దాని ప్రకారం నాటో దేశాలైనటువంటి మీ నాటో సభ్యత్వం కలిగిన దేశాలే కొన్ని రష్యా నుంచి ఆయిల్ గ్యాస్ కొనుగోలు చేస్తున్నప్పుడు, యూరప్ లాంటి కంట్రీసు, యూరోప్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని కంట్రీసు, మీ నాటో సభ్యత్వం కలిగినటువంటి కంట్రీసే రష్యా నుంచి ఆయుధాలు, గ్యాస్ అండ్ ఆయిల్ని కొనుగోలు చేస్తున్నప్పుడు మరి వాటికి లేని ఆంక్షలు కేవలం చైనా, భారత్, బ్రెజిల్కి మాత్రమే దేనికి? మీ నాటోలో సభ్యత్వం కలిగిన దేశాలకు ఆంక్షలు వర్తించవా అంటే దానికి సమాధానం లేదు.
అలాగే యూరప్ కంట్రీస్ ఇప్పటికీ కూడా కొన్ని ఆయుధాలను రష్యా నుంచి కొనుగోలు చేస్తుంటాయి. అలాగే ఆయిల్ అండ్ గ్యాస్ను కూడా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది. మరి వాటికి లేని ఆంక్షలు భారతదేశానికి ఎందుకు? అంతకుముందు చెప్పుకున్న వీడియోలో మనం మాట్లాడుకున్నాం, who is NATO chief warning ఇవ్వటానికి భారతదేశానికి, భారతదేశ ప్రధాని ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేశాలతో ఒప్పందం చేకూర్చుకోవాలి, ఎటువంటి ఒప్పందాలు చేయాలి, రష్యా నుంచి ఆయిల్ గ్యాస్ కొనుగోలు చేయాలా వద్దా అనటానికి నాటో చీఫ్ ఎవరు చెప్పడానికని మనం ఇంతకు ముందు వీడియోలోనే ప్రస్తావించుకున్నాం. చాలా పత్రికల్లో కూడా దానిపైన మిశ్రమ స్పందన వచ్చింది. మీరెవరు మమ్మల్ని శాసించడానికి? ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి భారత్ని ఎవరు శాసించలేరు, హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకోం, మా ప్రజల ఇంధన అవసరాలే మాకు ముఖ్యం, మా భారత రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆయుధాలు బలపరుచుకోవటమే మా ప్రధాన లక్ష్యం అంటూ కూడా ఘాటుగానే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ america పన్నిన కుట్రలో మాత్రం భారతదేశాన్ని చైనాని ఇరికించాలని చూస్తున్నాయి. చైనా అంటే ఓకే, americaకి ఒక రకమైనటువంటి శత్రు దేశం, ఇద్దరికీ పడదు. కానీ ఇండియా మిత్రదేశమే కదా. అయినా కూడా భారతదేశానికి ఎందుకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు అని అంటే చైనా రష్యా కూటమిలో భారత్ చేరకుండా ఉండడం కోసం. భారతదేశాన్ని కట్టడి చేస్తే, చైనాను కట్టడి చేస్తే రష్యాను ఆర్థికంగా బలహీనం చేసి రష్యా రక్షణ రంగానికి సంబంధించిన వ్యవస్థను ట్రేడ్ మార్కెట్లలో జీరో పతనానికి దిగజార్చి ఆ తద్వారా వచ్చినటువంటి లాభాన్ని ఉక్రెయిన్కి ఇతర దేశాలకు అందించాలనేది. అంటే రష్యా బలపడడం americaకు ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచి కూడా ఇష్టం లేదు. అసలు ఇరు దేశాల మధ్య కూడా ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. అది ఉక్రెయిన్ రష్యా వారుతో మరింత పెరిగిపోయింది. ఇక విచిత్రమైన విషయం ఏంటంటే నాటో సభ్యత్వం americaతో పాటు యూరప్ మరికొన్ని దేశాలు నాటో సభ్యత్వం కలిగిన దేశాలు యుక్రెయిన్కేమో ఆయుధాలు అందిస్తూ ఉంటాయి, రష్యా నుంచి ఆయిల్ గ్యాస్ కొనుగోలు చేస్తుంటాయి. మరి అలాంటప్పుడు ఆ దేశాలకు చెప్పచ్చు కదా, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు దేశాలు పూర్తిగా నిషేధించండి, మన మిత్ర దేశాలపైన రష్యా దాడులు చేస్తున్నప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు రష్యాని పతనం చేయాలి, ఆర్థికంగా బలహీనం చేయాలనుకున్నప్పుడు మీరు కొనటం మానేయండి. ఎందుకు మీ మిత్ర దేశాలైతేనేమో నాటో మిత్ర దేశాలైనటువంటి నాటో కూటమి దేశాలన్నీ కూడా రష్యాని నుంచి డైరెక్ట్గా కొనుగోలు చేయొచ్చు. చైనా, భారత్, బ్రెజిల్ లాంటి సంబంధమే లేని దేశాలు మాత్రం చేయకూడదు. ఇదెక్కడి న్యాయం? ప్రశ్నించేవారు ఉన్నారా? అడిగేవారు ఉన్నారా? లేరు. సో ఏదేమైనప్పటికీ కూడా ట్రంప్ తన ఆధిపత్యాన్ని మరోసారి ప్రపంచానికి చూపించాలనుకుంటే మాత్రం ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అది సాధ్యం కాదు. ఎందుకు అంటే భారత్, బ్రెజిల్, చైనా వంటి దేశాలు టారిఫ్ విధిస్తే మేము కూడా తిరిగి టారిఫ్ విధించాల్సి వస్తుంది. మా దేశ ప్రజల అభివృద్ధి, మా దేశ ఇంధన అవసరాలే మాకు ముఖ్యం అంటూ కూడా ఘాటైన వ్యాఖ్యలు చేయటం, అలాగే ఇప్పుడు అది చైనాకి మింగుడు పడటం లేదు.
వీళ్ళు మాకు హెచ్చరికలు జారీ చేయడం ఏంటి, మేం చెప్తే వినరా అనే అహంకార ధోరణికి వెళ్ళిపోయింది. సో దానికి తోడు ఇటీవల చైనా, రష్యా, భారత్ కూటమి ఫ్రెండ్షిప్ ఒక రకమైనటువంటి బలపడితే కనుక america, యూరప్ లాంటి అగ్రదేశాల ఉనికికే ప్రమాదం అని భావించి ఒక కుట్రకు నాంది పలుకుతూ ఈ దేశాలపై పన్నులు విధానాన్ని పెంచుతూ రష్యాని బలహీనపరిచే విధంగా ఆడుతున్నటువంటి ఒక రాజకీయ చదరంగం. america ఏదైనప్పటికీ కూడా america బాటలో చేరడానికి కానీ, america బెదిరింపులు హెచ్చరికలకు కానీ భయపడే దేశాలు ఇక్కడ ఏవీ లేవన్నది మరోసారి వాస్తవమైంది. ఏదైనా రష్యాను దెబ్బతీయటంలో america ఎంతటి స్థాయికైనా ఎంతటి కుట్రలకైనా దిగజారుతుంది అనేది ఇప్పుడు ఈ కథనాలు చూస్తుంటే తెలుస్తుంది. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.